టెన్షన్ పెట్టుకొని మనసులో నెమ్మది లేకుండా ప్రాణాలు తీసుకునే పని చేయకండి. దేవుడు నీ చేతికి అన్ని డబ్బులు ఇస్తే, దేవుడు నిన్ను ఏ సంతోషంలో ఉంచాలో కూడా అంతటితోనే తృప్తి పడాలి. అదే మితముగా ఉండే జీవితం. డబ్బులు ఎన్నున్నాయో వాటితో మితముగా ఉండాలి. డబ్ వస్త్రాలు ఏమున్నాయో వాటితోనే మితంగా ఉండాలి. దేవుడు నిన్ను పూరి గుడిసెలో ఉంచాడా, వాటితోనే. ఆ దీన స్థితిని జ్ఞాపకం చేసుకొని ఒకవేళ ఒకవేళ దేవుడు నిన్ను ఘనపరుస్తాడు, ఆ లెక్క వేరు. కానీ కావలసుకొని అప్పులు చేసి కట్టుకోవాలి ఇల్లు, కట్టుకోవాలి ఇల్లు అని అప్పులు చేసి కట్టుకుంటే అది మితంగా ఉండే జీవితం కాదు. అందుకే అక్షయమగు కిరీటం ఎవడు పొందుతాడంటే అన్ని విషయంలో మితముగా ఉండాలి. ఆమేన్. మనం అన్యుల దగ్గరికి వెళ్తాం, వారి కార్యాల దగ్గరికి వెళ్తాం, వారి కార్యాల్లో పాలు పొందడానికి మితముగా ఉండాలి. ఎవరైనా నీ బంధువులు చనిపోతారు, బంధువులు చనిపోయినప్పుడు అన్య సంబంధమైన కార్యాలు చేసినట్లుగా వాళ్ళ కార్యాలలో పాలు పొందకు, మితముగా ఉండు. మ్యారేజ్లకు వెళ్ళిన, ఫంక్షన్లకు వెళ్ళినా నీ లిమిట్స్ క్రాస్ చేయకుండా నీ భక్తిని, నీ పరిధిని నువ్వు కాపాడుకో. అది దేవుని ద్వారా కోరుతున్నా. నిన్ను వెళ్ళొద్దు అనట్లేదు. నువ్వు అన్యుల దగ్గరికి వెళ్ళినా, నువ్వు బంధువుల దగ్గరికి వెళ్ళినా, చనిపోయిన వారి దగ్గరికి వెళ్ళినా నీ లిమిట్స్లో నువ్వు ఉండాలి. ఆమేన్. ఎందుకంటే మనం అక్షయమగు కిరీటము కొరకు మనం పరిగెత్తుతున్నాం కనుక ఆ అక్షయమయ్యే కిరీటం సాధించేంత వరకు మన జీవితంలో మనం అన్నిట్లో లిమిట్గా ఉండాలి. మీ పిల్లలకు కూడా ఆ పద్ధతిని మీరు నేర్పించండి. పిల్లలకు మీరు నేర్పించకపోతే దేవుని బిడ్డారా, ఆ విశ్వాసపు భక్తిని లేకపోతే చాలా ముప్పు తిప్పలు పెడతారు. లోకంలో ఉన్న వారి పరిస్థితి గురించి చెప్తున్నాను. తల్లిదండ్రులు ఏదైనా కొనిచ్చేంత వరకు ఇబ్బంది పెడతారు చాలామంది పిల్లలు. నిన్ను మంచిగా చదువుకోవాలంటే నాకు మంచి బైక్ కొనియాలని ఒకడు ఏడుస్తాడు. నువ్వు ముందు చదువుకొని పాస్ గారా బాబు, నీకు మంచి బండే కొని పెడతానని తండ్రి చెప్తాడు. లేదు లేదు నాకు బండి కొని పెడితే నేను చదువుతానంటాడు. ఇంకా పోనీలే అని తండ్రి తిప్పలు పడి కొడుకు కొరకు బండి కొనిస్తే వాడు బడాయిగాడు ఎక్కడికో తిరిగి అక్కడిక్కడ తిరిగి మధ్యలోనే ఎక్కడో యాక్సిడెంట్ అయి చచ్చిపోతాడు. చూసారండి? అందుకే అన్ని విషయంలో దేవుడు ఏది నీకు ఇవ్వాలో అది నీకు ఇస్తాడు. ఆ ఉన్నవాడితోనే మనం తృప్తి పడాలి.